నాయకులు వెంకటేష్ గారు మాట్లాడుతున్నారు.
పెద్దలు గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారు మరియు అంబికా లక్ష్మీనారాయణ గారు, ప్రతాప్ గారు, మస్తానన్న గారు, ఆనంద్ గారు మరియు ఈ సభకు వచ్చేటువంటి బీజేపీ జనసేన కార్యకర్తలకు, మహిళా మనులకు అందరికీ నా కళాభివందనములు. మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మహేష్ రుద్రాజ్ ఆర్ మహేష్ మహేష్ గారు తండ్రి రెండు తూర్లు కౌన్సిలర్గా గెలిచి, ఒక తూరి కోఆప్షన్గా గెలిచి ఈ వార్డుకి ఆయన ఉన్నంతలో సేవ చేశాడు. రెండోది మా కులానికి కూడాను పెద్ద సేవ చేసి ఆయన ఎన్నో పెండెంట్లు పేరెంటాలు మన ఆంధ్రప్రదేశ్లోనే మారానంటే ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన వాడు ఆర్పి మారన్ గారు. మరి ఈ పొద్దు జయరామన్న గురించి చెప్పాలంటే ఒకటి చెప్పాలి. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు వాల్మీకి వేషం వేసుకొని ఒకటి చెప్పాడు, ఒక సినిమాలో పాట పాడాడు. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అన్నట్లుగా జయరామన్న ఒక్కతూరి ఓడిపోయి, ఒక్కతూరి గెలిచి, మూడో తూరి గెలిచి మంత్రి పదవి తీసుకొని రాష్ట్రానికి సేవలు చేసి ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఈ పొద్దు మన గుంతకల్ నియోజకవర్గానికి అభ్యర్థిగా వచ్చినాడు. అది మనందరూ అదృష్టంగా భావిస్తాం. జయరామన్న కాదు, బెప్పిలి పులి, బెప్పిలి పులి అంటే వచ్చాడు జయరామన్న గారు. మనమంతా అన్నా జయరామన్న, మా గేట్ మా గేట్లోన వైసీపీ వాళ్ళు మా ప్లాట్ మా నా పిల్లలు నా కొడుకులు ఐదు పాటలు కొట్టేసినారు. ఒక దాంట్లో రెండు ఎత్తుకున్నారు వైసీపీ వాళ్ళు. రెండోది వచ్చి కారులు లేవు, రెండోది వచ్చి ఈ పింఛన్లు లేవు, పింఛన్లు తీసేశారు. మా పిల్లలు అరవై ఏళ్ళు నిండా కూడా మన పింఛన్ తీసేశారు. ఏనా ఇవి మతి పెట్టుకొని నువ్వు దుష్ట శిక్షణ శిక్షణ రక్షణ అంటారని నువ్వు రక్షణ కోసరానికి ఇక్కడ పని చేయాలి నువ్వు అన్నగారు, ఇది మధ్యలో పెట్టుకొని ఇవన్నీ చేయాలి. రెండోది వచ్చి ఇక్కడ అయ్యా ప్రజలారా, జగన్ పని అయిపోయింది, ఆ మోసం మాటలు చెప్పాడు, అబద్ధం మాటలు చెప్పాడు, ఆయనంతా పుట్టుకతోనే అబద్ధం వచ్చింది. ఒక చెల్లెలు అంటుంది, చెల్లెలు అంటున్నారు, మా ఎందుకు ఓట్లు వేయద్దండి, మా చిన్న ఆయన్ని చంపినాడు, ఈ పొద్దు మళ్ళీ ఆయన గెలిచితే మా చిన్న ఆయన లాగా అట్లే అయిపోతారు మీరు అని ఆ చెల్లెళ్ళు గోడో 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 గోడు. రెండోది వచ్చి నేను స్త్రీలను గౌరవిస్తానంటాడు, అందరినీ గౌరవిస్తానంటాడు. ఏందయ్యా నీ గౌరవము? వచ్చిన రోజునే ప్రజావేదికను కూల్చేసినావు, రాజ పోలవరాన్ని కూల్చేసినావు. రెండోది వచ్చి ఐదు ఐదు వేల ఐదు వందలు వచ్చిన ఎకరాల రైతుల భూముల్ని వాళ్ళు బూట్లతో తొక్కించి వాళ్ళు అన్యాయంగా అష్ట కష్టాలు పెట్టేసినావు వాళ్ళని. అదే కాకుండా ఎట్లా అసెంబ్లీలోన గౌరవించినావా? స్త్రీలను గౌరవించినావా? స్త్రీలను గౌరవించినావా? ఎందుకు రామా చంద్రబాబు నాయుడు? ఇవి అంటే మనం చెప్పకూడదు నోటితో ఆ మాటలు. అట్లా మాటలు ఎవరు? విశ్వవిఖ్యాత నట సార్వభౌముని ఎన్టీ రామారావు బిడ్డ భువనేశ్వరిని నీ పెళ్ళ పతివ్రత అంటే నువ్వు పెద్ద మంచి కడప ఏం తింటావు నాయన, భూ తింటావు ఏం తింటావు అనకూడదా అన్నది లేదా? నీ కొడుకు ఎవరు పుట్టినాడు అనే మాటల. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిజ్ఞ చేసినాడు, నేను ఈ అసెంబ్లీలో నా భార్య తిట్టించుకుంటే కదంటే కళ్ళలో నీళ్లు పెట్టినాడు. నీళ్లు పెట్టి ఒక ప్రతిజ్ఞ చేసినాడు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ సభలో కాలు పెడతా, అందుకొరకు పెట్టు అన్నాడు. ఆనాడు కౌరవ సభలో ద్రౌపదిని ఈడ్చుకొని వచ్చి సీర్లు వలుస్తారు. సీర్లు వలిస్తే భీముడు క్రోశంతోన ఈ దుశ్వాసని రొమ్ములు పగల్చి ఎత్తునెత్తరు తాగుతానని ప్రతిజ్ఞ చేస్తాడు భీముడు. ఆ పొద్దు అదే రకంగా అదే రకంగా మన చంద్రబాబు నాయుడు ఓ ప్రతిజ్ఞ చేసినాడు. ఏం ప్రతిజ్ఞ అంటే ఆ ప్రతిజ్ఞ ఏ ప్రతిజ్ఞ ఏమంటే తన భార్యకు అన్యాయం జరిగింది కదా అని ఆ పొద్దు భీముడు ప్రతిజ్ఞ చేసినాడు. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు కూడా నా భార్యని ఇంత అన్యాయంగా అక్రమంగా ఇంత సూచిస్తారా ఈ దుర్మార్గులు అనే దాంతోన ఈయన బాధపడి అంటే ఆ పొద్దు భీముడు ప్రతిజ్ఞ నిందా చెప్తాను. ఓరి మాయాధునని విజయ మధురవత్త దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ చూసి గంధోరు నిజోరు దేశమునుండక పిలిచిన ఈ దురప్త దుర్వారమదీయ బాహు పరివర్తిత చండగదా విఘాత భగ్నోరు తరోరు చేసద సుయోధను ఉగ్ర రాంతరంబున.
ప్రజలారా, లాస్ట్ మనం చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. మన భవిష్యత్తు, మన ఊరి భవిష్యత్తు, మన గేరి భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనమంతా కలిసికట్టుగా అంబికా లక్ష్మీనారాయణకు ఒక ఓటు వేయాలి. సైకిల్కి గుమ్మనూరు జయరామన్న గారికి ఒక ఓటు వేయాలి. అధిక మెజారిటీతో గుమ్మనూరు జయరామన్న గెలిపించాలి. మన కోరికలు ఏముంటే అన్నయ్య మా కోరికలు ఉన్నాయి తీర్చండి అని మనం అంతా అడుగుతాము. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.